హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటా అనుకుంటున్నారా? ఇదిగోండి, నేను మీ ముందుకైతే మంచి కమ్మల సెట్ తీసుకొచ్చాను. చూడండి బుట్టలు. ఈ బుట్టలకి అటు ఇటు పీకాక్ డిజైన్ ఉంది. తర్వాత ఇక్కడ ఎనామిల్తో చేశారు, డిజైన్ చేశారు. కింద చూడండి చిన్న గజ్జ, ఆ కింద చూడండి ఒక చిన్న, దీన్ని ఏమంటారో నాకైతే ఐడియా లేదు, కానీ షాప్లో అయితే బాగున్నాయి అని చెప్పేసి మీకోసం వీడియో తీశాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవి తులంలోకి వచ్చాయంటండి. తులం ఖచ్చితంగా, అంటే అదొక తులం ఇదొక తులం జత. ఇది ఈరోజు చూసినటువంటిది. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగున్నాయి కదా బుట్టలు అయితే, చాలా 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 బాగున్నాయి అనమాట. మీకు కూడా ఇవి నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇది కూడా తులం అంటండి. చాలా బాగున్నాయి కదా. మధ్యలో అటు ఇటు రాళ్ళు, పైన ఏమో ఎనామిల్ యూజ్ చేశారు. చాలా బాగున్నాయి కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మంచి బుట్టలు చూడండి, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. నచ్చడంతోనే ఇంకా మీకు కూడా చూపించాలని చెప్పేసి చిన్న వీడియో తీసాను అనమాట. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి చూడండి. ఇది ఇంకో సెట్ అండి, కమ్మల సెట్. 14 గ్రాములు అండి రెండు కూడా కలిపి. చూస్తున్నారా? పెట్టుకొని చూడనా అని అడిగాను. అడిగితే లేదండి, వాళ్ళకి సెంటిమెంట్, ఫస్ట్ వాళ్ళ అమ్మాయి పెట్టుకోవాలని అన్నారు. సో అందుకని పెట్టుకోలేదనమాట. జస్ట్ అలా చూపిస్తున్నాను చూడండి. బాగున్నాయి కదండి. ఇది కూడా 14 గ్రాములు అండి, ఇవి రెండు జతలు కలిపి. ఇందులో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి బ్లాక్ బీడ్స్ మా ఫ్రెండ్ చేయించుకుంది, 5 గ్రామ్స్ అనమాట. చిన్న లాకెట్తో. ఇయర్ రింగ్స్ ఏమో 2.5 అనమాట. ఎలా ఉంది బ్లాక్ బీడ్స్ కలెక్షన్? బాగుంది కదా. సో మీకు కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి వ్లాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇయర్ రింగ్స్ చూడండి, డ్రాప్ మోడల్ అండి, చాలా బాగుంది కదా. ఇది 5 గ్రామ్స్ అండి, ఇది 2.5 గ్రామ్స్. కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.